నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన కాకినాడలో శ్రీపీఠంలో పూజ్యశ్రీ పరిపూర్ణానంద స్వామివారి ఆధ్వర్యంలో మహాశక్తి యాగం జరగబడుతుంది. రేపటి నుంచి అంటే అక్టోబర్ మూడవ తారీఖు నుంచి పదమూడవ తారీఖు వరకు, అంటే పదకొండు రోజుల పాటు ఈ మహాశక్తి యాగం జరగబడుతుంది. ఈ మహాశక్తి యాగం అనే కార్యక్రమంలో అమ్మకు వివిధ అలంకరణలు, శతకోటి కుంకుమార్చనలు, విశేష హోమాలు జరగబడతాయి. అలాగే అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగును. పదకొండు రోజులు అమ్మని వివిధ రకాలుగా అంటే గురువారం అన్నపూర్ణాదేవి, శుక్రవారం శ్రీ దుర్గాదేవిగా, శనివారం శ్రీ రాజా మాతంగిదేవిగా, అలాగే ఆరవ తారీఖు ఆదివారం శ్రీ వారాహిదేవి అమ్మవారిగా, ఏడవ తారీఖున సోమవారం శ్రీ గాయత్రీదేవిగా, ఎనిమిదో తారీఖు మంగళవారం శ్రీ రాజరాజేశ్వరి దేవిగా, బుధవారం అనగా తొమ్మిదో తారీఖున శ్రీ సరస్వతీదేవి, అలాగే గురువారం శ్రీ బగులముఖీదేవిగా మరియు ఆఖరి వారం శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవిగా దివ్యాలంకరణలు జరగబడతాయి. అలాగే ఈ పదకొండు రోజులు పవిత్ర లక్షార్చనలు కూడా జరుగుతున్నాయి. మొదటి రోజున లక్ష పుష్పార్చన, రెండవ రోజున లక్ష పసుపు పూజ, మూడో రోజున లక్ష నిమ్మకాయల పూజ, అలాగే నాలుగో తారీఖున సౌభాగ్య పూజ, ఐదో తారీఖున లక్ష నారికేల పూజ, ఆరో తారీఖున సారల సమర్పణ, ఏడో తారీఖున లక్ష ఫలార్చన, ఎనిమిదో తారీఖున లక్ష మంత్ర పూ లక్ష మంత్రార్చన పూజ, తొమ్మిదో తారీఖున శ్రీ తులసి వన వనస్పతి పూజ జరగబడును. అలాగే పన్నెండో తారీఖున శనివారం శ్రీ ఐశ్వర్యాంబిక దేవిగా రజత కవచ అలంకరణ మరియు మహాపూర్ణహారతి జరగబడతాయి. ఇంకా ఆఖరి రోజు పదమూడో తారీఖున ఆదివారం శ్రీ వెంకటేశ్వర స్వామికి దివ్యాలంకరణ జరగబడుతుంది. అలాగే ప్రతిరోజు నిత్యము ఈ పది రోజుల పాటు మంది మహిళలచే కుంకుమార్చన కూడా జరగబడుతుంది. ఎవరైతే ఈ మహాశక్తి యాగానికి రాలేకపోతున్నారో లేదా వివిధ ప్రాంతాల నుంచి రావడానికి కుదర వాళ్ళందరూ శ్రీపీఠం యొక్క యూట్యూబ్ ఛానల్లో లైవ్ చూడబడు చూడ ముఖ్యమైనది ఏంటంటే అష్టమి నాడు అంటే పదో తారీఖున ఉదయం తొమ్మిది గంటల నుంచి అరవై నాలుగు వేల మంది మహిళలచే చరిత్రలోనే మొట్టమొదటిసారిగా శ్రీ లలితా సహస్రనామ విరాట్ పారాయణం అనేది జరగబడుతుంది. కావున భక్తులందరూ ఈ మహాశక్తి యాగంలో పాల్గొని అమ్మ ఆశీస్సులు పొందగలరు.
ఈ వీడియోలో నేను ఏమన్నా తప్పులు కనుక చదివినట్టయితే కనుక నన్ను క్షమించండి. నాకు తెలిసిన విషయాన్ని షేర్ చేయాలని మాత్రమే ఈ వీడియోని చేశాను. ముందు సంవత్సరం జరిగిన మహాశక్తి యాగం వీడియోలు కూడా నేను పెడుతున్నాను ఇందులోని, చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you. Thanks for watching.